చంద్ర విరాట్ దగ్గరకు రాగానే విరాట్ అయితే ఇలా అంటూ ఉంటాడు, చంద్ర మనిద్దరం వేసిన ప్లాన్ సక్సెస్ అయింది. క్రాంతికి నా మీద ఉన్న నెగిటివ్ థాట్ పోయింది. క్రాంతి ఇప్పుడు నా విషయంలో పాజిటివ్గానే ఆలోచిస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చంద్ర అయితే అవునా బావా, చంపదెబ్బ బాగానే పనిచేసింది, కంగ్రాచులేషన్స్ బావా అని చెప్పి చేతిని షేక్ హ్యాండ్ ఇస్తుంది. దాంతో విరాట్ అయితే thank you thank you Chandra, అయినా నాకు కంగ్రాట్స్ చెప్పడానికి నువ్వు ఇలా చెయ్యి ఇచ్చి ఆగిపోతావేంటి, చెయ్యితో సరిపోతుందా అని చెప్పి అంటాడు. దాంతో చంద్ర అయితే ఏంటి బావా నువ్వు మాట్లాడేది అని చెప్పి అంటుంది. దాంతో విరాట్ అయితే అది కాదు చంద్ర, ఏది ఇలా రా అని చెప్పి చంద్రని ఒక్కసారిగా లాగేస్తాడు. దాంతో చంద్ర చేతిలో ఉన్న పూలు పైకి విసరగానే వాళ్ళిద్దరూ కౌగిట్లో పడతారు. ఇక చంద్ర విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతారు. దాంతో అక్కడ ఉన్న విరాట్ అయితే చంద్ర వైపు చూస్తూ అలా ఉండిపోతాడు. దాంతో చంద్ర అయితే ఏంటి బావా అదుపు తప్పుతున్నావు అని చెప్పి అంటుంది. దాంతో విరాట్ అయితే ఏంటి చంద్ర ఇప్పుడు కూడా నువ్వు నా మాట వినవా, అసలు నేను నిన్ను ఈరోజు వదిలేదే లేదు అని చెప్పి విరాట్ చంద్రకళను అలా కళ్ళు కళ్ళులో కళ్ళు పెట్టి చూస్తూ తనని ఎత్తుకొని బెడ్ దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ దగ్గరకు అయితే జగదీశ్వరి వస్తూ ఉంటుంది. ఇక జగదీశ్వరి రావడం వాళ్ళు గమనించక చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా క్లోజ్గా మూవ్ అయ్యి వాళ్ళిద్దరూ కూడా సరదాగా టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక దాంతో అక్కడ ఉన్న జగదీశ్వరి వాళ్ళ దగ్గరకు ఒక బౌల్ తీసుకొని ఆ గదికి అయితే వస్తుంది. ఆ గదికి రావటంతో అక్కడ ఉన్న చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరిని ఆ పొజిషన్లో చూసి జగదీశ్వరి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి వీడు బయటికి చంద్ర మీద చాలా ద్వేషం ఉన్నట్టు నటిస్తున్నాడు, ఇప్పుడు రూమ్లో ఇలా ప్రేమగా ఉన్నాడేంటి అని చెప్పి జగదీశ్వరి వాళ్ళిద్దరిని అలా చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఎదురుగా ఉన్న వాళ్ళ అమ్మని గమనించగా వాళ్ళైతే ప్రేమగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక అది చూసి జగదీశ్వరి ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న జగదీశ్వరి వెంటనే వాళ్ళిద్దరిని చూసి విరాట్ అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ చంద్ర వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు.